శ్రీ దేవీ ఖడ్గమాల స్తోత్రం. ఖడ్గమాల స్తోత్రం శ్రీవిద్యా ఉపాసనలో ఒక అద్భుతమైన, గూఢమైన మరియు శక్తిమంతమైన మంత్రరూపమైన స్తోత్రం. దీని మూలం లలితా త్రిపురసుందరీ దేవిని లక్ష్యంగా చేసుకుని ఉపాసన చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది యంత్ర, మంత్ర, తంత్ర సమన్వితమైన ఉపాసనా గ్రంథాలలో ముఖ్యమైనది. ఖడ్గమాల స్తోత్రం సంక్షిప్తంగా. ఒకటి. ఖడ్గమాల అంటే ఖడ్గం, జ్ఞానఖడ్గం ప్లస్ మాల, జపమాల లేదా మాలిక అంటే జ్ఞానాన్ని పొందేందుకు దేవీ నామాలను ఆవర్తిస్తూ ఉపాసన చేయడం. రెండు. ఇందులో దేవిని, ఆమె సహాయక దేవతలను, ఆయా చక్రాలను, శక్తులను క్రమంగా ఆవాహన చేస్తూ ఉపాసన చేయడానికి శ్రేణిగా నామాలను జపిస్తారు. మూడు. ఇది ముఖ్యంగా శ్రీచక్రారాధనలో ఉపయోగపడుతుంది. ప్రధాన లక్షణాలు. ఇందులో లలితాదేవి యొక్క వివిధ రూపాలు, యంత్రభాగాలు, శక్తులు, ఆయుధాలు, తత్వాలు మొదలైనవి క్రమంగా ప్రస్తావిస్తారు. ఇది అంతర్గత శక్తిను మేల్కొల్పడానికి మరియు జ్ఞాన ఖడ్గాన్ని ఉపాసన ద్వారా పొందడానికి ఉపకరిస్తుంది. ఖడ్గమనగా అజ్ఞానాన్ని ఛేదించే జ్ఞానశక్తి. ఇది సాధారణంగా శ్రీచక్ర పూజలో ప్రారంభంగా లేదా నిత్యజపంగా ఉపయోగిస్తారు. దీని ద్వారా ఉపాసకుడు తన శరీరాన్ని, మనస్సును, ప్రాణాన్ని దేవీతత్వానికి సమర్పించి ఉపాసన ద్వారా అంతర్గత వికాసాన్ని పొందుతాడు. ఉపాసన విధానం సంక్షిప్తంగా. ఒకటి. గురుపాదుకలకు నమస్కారం చేయాలి. రెండు. లలితా మహాత్రిపుర సుందరీ దేవిని ధ్యానించాలి. మూడు. ఖడ్గమాల స్తోత్రంలోని ప్రతి నామాన్ని జపిస్తూ దేవి శక్తిని ఆవాహన చేయాలి. నాలుగు. మనసులో దేవిని అంతర్గతంగా అనుభూతి చేయాలి. ఐదు. జపాంతరం ప్రణామం చేసి ధ్యానంలో లీనంగా ఉండాలి. ప్రయోజనాలు. ఒకటి. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. రెండు. మనస్సును శాంతంగా ఉంచుతుంది. మూడు. ఉపాసకుణ్ణి దేవితో ఏకత్వంగా అనుభూతి చేయిస్తుంది. నాలుగు. అంతర్గత శక్తిని మేల్కొల్పుతుంది. ఐదు. శ్రీచక్ర ఉపాసనలో ప్రవేశానికి మార్గదర్శకంగా నిలుస్తుంది.
శ్రీ దేవీ ప్రార్థన. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్జ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్జ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. పదార్థం. హ్రీంకారాసనగర్భితానలశిఖాం. హ్రీం బీజాక్షరమే దేవి యొక్క ఆసనం ఆసరా. ఆ హ్రీంకారంలో దాగి ఉన్న అగ్ని శిఖరంలా ప్రకాశించే శక్తి.
సౌః క్లీం కళాం బిభ్రతీం. సౌః అంటే శివశక్తి ఐక్య బీజం, క్లీం అంటే కామబీజం అనగా ఆనందశక్తి. వీటిని శక్తిగా ధరించి ఉన్న అమ్మవారు. సౌవర్ణాంబరధారిణీం బంగారు వస్త్రాలను ధరించి కాంతులీనుతున్నది. వరసుధాధౌతాం వరమిచ్చే సుధా అంటే అమృతంతో శుద్ధి పొందిన రూపం. త్రినేత్రోజ్వలాం మూడు కళ్లతో జ్ఞానంతో మెరిసే రూపం. పుస్తకపాసమంకుశధరాం చేతుల్లో పుస్తకం అంటే విద్య, పాసం అంటే ఆకర్షణ, అంకుశం అంటే నియంత్రణ ధరించిన రూపం. స్రగ్భూషితాముజ్వలాం అంటే పుష్పమాలలతో అలంకరించబడిన ప్రకాశమయ రూపం. గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. గౌరీ అంటే శక్తి, త్రిపుర అంటే మాయ విద్య, పర అంటే దానిని అధిగమించిన పరశక్తి. శ్రీచక్రంలో సంచారిణి అనగా అవస్థానించేవి. శ్రీచక్రపరంగా వివరణ. శ్రీచక్రంలో బిందువు పరమశక్తి స్వరూపం. ఈ శ్లోకంలోని హ్రీంకారాసనం అంటే బిందువు లేదా ఆధ్యాత్మిక కేంద్రము. సౌః క్లీం బీజాలు శ్రీచక్రంలోని యంత్రశక్తులు. క్లీం అంటే కామకళరూపిణి అంటే ఆనందశక్తి. సౌః అంటే శివశక్తి ఐక్యం అంటే చక్రబిందువు. దేవి శ్రీచక్ర సంచారిణి అంటే ఆమె ప్రతి ఆవరణంలో అంటే త్రైలోక్యం తత్వాలు విస్తరించి చివరికు బిందువులో పరిపూర్ణమవుతుంది. కుండలినీ పరంగా వివరణ. కుండలిని మూలాధారంలో సర్పంలా కూర్చుంది. ఆ కుండలిని పైకి ఎగిరి బ్రహ్మరంధ్రం వరకు వెళ్లే ప్రక్రియలో ప్రతి చక్రంలో ఒక శక్తి రూపం. ఈ శ్లోకం దేవిని అగ్నిశిఖంగా అంటే అనలశిఖాం గా వర్ణించింది. అంటే కుండలిని లేచినప్పుడు వచ్చే ఆ జ్వాల. హ్రీం బీజం కుండలిని శక్తికి ప్రేరణ. త్రినేత్రోజ్వలాం అంటే జ్ఞానం, ధ్యానం, సమాధిస్థితి అంటే ఆజ్ఞాచక్రంలో. చివరికి శ్రీచక్ర బిందువు అంటే సహస్రారంలో కుండలిని శివశక్తి ఐక్యమవుతుంది. తత్త్వ వివరణ. హ్రీం అంటే మాయాబీజం, సృష్టి, స్థితి, లయం అన్నీ ఇందులో దాగి ఉంటాయి. సౌహ్ అంటే పరబ్రహ్మతత్వం, శక్తి, శివ ఏకత్వం.
క్లీం అంటే కామకళ, ప్రేమ, ఆనందస్వరూపం. పుస్తకం అంటే విద్య, జ్ఞానం. పాసం అంటే బంధనములు, మాయ. అంకుశం అంటే ఆ మాయను నియంత్రించే శక్తి. త్రినేత్రం అంటే ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తులు. స్రగ్భూషిత అంటే ప్రకృతి, తత్వాలు సమన్వయం. ఇవన్నీ కలిపి చూస్తే ఈ దేవీ రూపం జ్ఞానమిచ్చే తల్లి, మాయను అదుపులో పెట్టే శక్తి, కుండలినిని జాగృతం చేసి శివశక్తి ఐక్యం కల్పించే పరశక్తి, శ్రీచక్రంలో విస్తరించిన పరబ్రహ్మ స్వరూపిణి. మొత్తానికి ఈ శ్లోకంలో అమ్మవారు విద్యారూపిణి అంటే పుస్తకం, జగన్నియంత్రిణి అంటే అంకుశం, జీవబంధములు తొలగించు తల్లి అంటే పాసం, శ్రీచక్ర బిందువులో పరబ్రహ్మ స్వరూపిణి గా వర్ణించబడ్డారు.
అస్య శ్రీ శుద్ధశక్తిమాలా మహామంత్రస్య ఉపస్థేంద్రియాధిష్ఠాయీ వరుణాదిత్య ఋషయః దేవీ గాయత్రీ ఛందః సాత్విక కకారధట్టారక పీఠస్థిత కామేశ్వరాంక నిలయ మహాకామేశ్వరీ శ్రీ లలితా భట్టారికా దేవత ఐం బీజం క్లీం శక్తిః సహు కీలకం మమ ఖడ్గసిద్ధ్యర్థే సర్వాభీష్టసిద్ధ్యర్థే జప వినియోగః మూలమంత్రేణ షడంగ్న్యాసం కుర్యాత్। పదార్థ వివరణ. అస్య దీని ఈ మహామంత్రానికి సంబంధించినది. శ్రీ శుద్ధశక్తిమాలా మహామంత్రస్య శుద్ధమైన పరాశక్తిని మాలగా ధరించిన మహామంత్రానికి. ఉపస్థేంద్రియాధిష్ఠాయి ఉపస్థం అంటే ప్రజననానికి అధిపతిగా ఉండే శక్తికి, అంటే జీవశక్తి, సృజనశక్తి, సృష్టికి మూలమైన శక్తికి సమర్పితం. ఉపస్థేంద్రియం అంటే ప్రజననానికి సంబంధించిన అవయవాలు. శరీరంలో పిల్లలను కనడానికి, జీవాన్ని కొనసాగించడానికి పనిచేసే శక్తి కేంద్రం. అధిష్టాయి అంటే ఆ శక్తికి అధిపతిగా, నియంత్రకురాలిగా ఉన్న దేవి. ఉపస్థేంద్రియాధిష్టాయి అనే పదానికి చాలా లోతైన భావం ఉంది. ఇది కేవలం శారీరక శక్తిని మాత్రమే కాదు, మనసు, ప్రాణం, ఆధ్యాత్మికతకు మూలమైన పరాశక్తిని సూచిస్తుంది। దీని ధ్యానంతో మన జీవితంలోని ప్రతి కోణం సమతుల్యంగా మారుతుంది। వరుణాదిత్య ఋషయః. ఈ మంత్రానికి ఋషులు వరుణుడు మరియు ఆదిత్యుడు। వరుణుడు జలతత్వానికి, ఆదిత్యుడు ప్రకాశానికి, జ్ఞానానికి ప్రతీకలు। ఋషి అంటే మంత్రాన్ని దర్శించిన వ్యక్తి లేదా మంత్రానికి సంబంధించి జ్ఞానం ఉన్న వ్యక్తి। దేవీ గాయత్రి ఛందః. ఈ మంత్రానికి గాయత్రి ఛందస్సు, ప్రాణశక్తిని సమన్వయం చేసే లయబద్ధమైన శబ్దరూప నిర్మాణం। సాత్విక కకార భట్టారక పీఠస్థిత కామేశ్వర అంకనిలయ. సాత్విక స్వభావంతో ప్రకాశించే కాకారానికి ఆధారంగా ఉన్న భట్టారక పీఠంలో నివసించే కామేశ్వరుని శక్తిరూపిణి. మహాకామేశ్వరి శ్రీ లలితా భట్టారికా దేవత. మహాకామేశ్వరిగా, శ్రీ లలితాదేవిగా, శుద్ధ పరాశక్తిగా ఈ మంత్రానికి దేవతారూపంగా ఉన్నారు। ఐం బీజం, జ్ఞానాన్ని, వాక్పటుత్వాన్ని ప్రసాదించే బీజాక్షరం। క్లీం శక్తిః, ఆకర్షణ, ప్రేమ, కృపాశక్తిని ప్రసాదించే శక్తి। సౌః కీలకం, ఈ మంత్రానికి కవచంగా గుప్తమైన శక్తిని ప్రసాదించే కీలక బీజాక్షరం। మమ ఖడ్గసిద్ధ్యర్థే, నా ఖడ్గసిద్ధిని అంటే అవరోధాలను ఛేదించే జ్ఞానశక్తిని పొందేందుకు। సర్వాభీష్ట సిద్ధ్యర్థే, నా అన్ని శుభకామనలను నెరవేర్చేందుకు। జపే వినియోగః, జపం సమయంలో ఉపయోగించుకునే మంత్రం। మూలమంత్రేణ షడంగన్యాసం కుర్యాత్. మూలమంత్రాన్ని ఆధారంగా తీసుకుని శరీరంలోని ఆరు ముఖ్య భాగాలపై శక్తిని స్థాపించే న్యాసాన్ని చెయ్యాలి। జపానికి ముందు లేదా ధ్యాన సమయంలో మన శరీరంలోని ముఖ్యమైన భాగాలపై మంత్రశక్తిని ఆవాహనం చేసి దాన్ని శుద్ధి చేసి శక్తివంతంగా మార్చే ఆధ్యాత్మిక క్రియను షడంగన్యాసం అంటారు। ఆరు అంగాలు ఏమిటి? విభిన్న సంప్రదాయాలలో కొద్దిగా మార్పులు ఉన్నా సాధారణంగా ఇవే। ఒకటి, హృదయం, గుండె ప్రాంతం, ప్రేమ, శక్తి కేంద్రం। రెండు, శిరస్సు, తల, జ్ఞానం, ప్రకాశం। మూడు, శిఖ లేదా మస్తక భాగం, దైవ సంబంధాన్ని స్థాపించే భాగం। నాలుగు, కవచం లేదా భుజాలు, రక్షణ శక్తిని ఆవాహనం చేయటం। ఐదు, నేత్రాలు లేదా ముఖం, స్పష్టమైన జ్ఞానం, దర్శనం। ఆరు, అస్త్రం లేదా చేతులు, కార్యశక్తిని, రక్షణను స్థాపించటం। ఈ ప్రతి భాగానికి మూలమంత్రంలోని బీజాక్షరాలను ధ్యానించి శరీరాన్ని శక్తితో నింపుతారు। దీని ప్రయోజనం: శరీరం శుద్ధిగా మారుతుంది, ప్రాణశక్తి సమతుల్యమవుతుంది, మనసు ఏకాగ్రంగా మారుతుంది, జపానికి సిద్ధత ఏర్పడుతుంది, శక్తికేంద్రాలు జాగృతమవుతాయి, ఆధ్యాత్మిక అనుభూతికి తగిన స్థితిని కలిగిస్తుంది। ఆచరణ విధానం: ముందుగా శాంతంగా కూర్చొని శ్వాసను సమతుల్యం చెయ్యాలి. మూలమంత్రాన్ని జపిస్తూ ఒక్కొక్క భాగాన్ని స్పృశిస్తూ లేదా ధ్యానిస్తూ శక్తిని ఆవాహనం చెయ్యాలి. హృదయం, శిరస్సు, శిఖ, కవచం, నేత్రం, అస్త్రం అనే ఆరు భాగాల్లో మంత్రశక్తిని స్థాపిస్తూ జపాన్ని ప్రారంభించాలి. ఈ ప్రక్రియతో శరీరం దేవాలయంగా మారుతుంది. చివరిగా మూలమంత్రేణ షడంగన్యాసం కుర్యాత్ అంటే మూలమైన మంత్రాన్ని ఆధారంగా తీసుకుని శరీరంలోని ఆరు ముఖ్య భాగాల్లో శక్తిని స్థాపించి శుద్ధితో, ప్రేమతో, జ్ఞానంతో, ధైర్యంతో జపానికి సిద్ధంగా ఉండాలి అని అర్థం. ఇది సాధారణ ఆచారం కాదు. ఇది శరీరాన్ని దేవత్వంగా భావించి మనస్సును శుద్ధి చేసి ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రారంభించే పవిత్రమైన చర్య. అమ్మవారి శక్తిని ఆహ్వానించటానికి ఇది మొదటి మెట్టు.
కుండలినీ పరంగా వివరణ. కుండలినీ శక్తి మూలాధారంలో సర్పాకారంగా నిద్రిస్తున్న శక్తి. ఉపస్థేంద్రియాధిష్టాయి అంటే మూలాధారానికి, స్వాధిష్ఠానానికి సంబంధించిన శక్తిని జాగృతం చేయడం. ఇది సృజనాత్మక శక్తిని, జీవశక్తిని, ప్రేమను, ఆకర్షణను, ప్రకాశాన్ని పెంచుతుంది. ఐం ధ్యానించినప్పుడు వాక్కు శుద్ధమవుతుంది. క్లీము ద్వారా హృదయం ప్రేమతో నిండుతుంది. సౌ ద్వారా శక్తి శిరస్సు వరకు ఎగసి చిత్తాన్ని పరిపూర్ణంగా చేస్తుంది. నాడులు శుద్ధి చెంది ఇడా, పింగళ, సుషుమ్న మార్గాల్లో శక్తి ప్రవహిస్తుంది. ఈ శక్తి వికాసంతో మనస్సు శుద్ధమై భయం తొలగి ధైర్యం, దృఢసంకల్పం, ఆనందభావం పెరుగుతాయి.